హలో వ్యూవర్స్, మన బ్యాక్ సైడ్ వచ్చేసి టెంపుల్, hanuman temple. మనం ఒకసారి వెళ్ళి చూద్దాం రండి.
చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో ఛత్రపతి శివాజీ విగ్రహం అయితే, అదే విగ్రహం అయితే ఉంటుంది. చూడొచ్చు మీరు మొత్తం. ఇది చాలా బాగా కట్టారనమాట హార్స్ పైన. అండ్ ఇతనే అనమాట మా ఫ్రెండ్ బాలాజీ, బాగా మాట్లాడతాడనేసి ఇతనితో ట్రై చేపిస్తున్నా ఈరోజు. చెప్పు బాలాజీ, హాయ్ చెప్పు.
హాయ్. నెక్స్ట్ చూద్దామంటే ఎలా ఉంటుందో
మొత్తం గుడిని ఒకసారి పైనుంచి చూపిస్తాను మీకు ఈ గుడిని, ఒకసారి చూడండి.
నేను ఫస్ట్ టైం అండి రావడం. నేను ఫస్ట్ టైం అండి రావడం ఇక్కడ టెంపుల్కి. చూద్దాం రండి.
చాలా బాగుందనేసి మా ఫ్రెండ్ అన్నారు, అందుకనేసి ఒకసారి టెంపుల్ని విజిట్ చేసి మనకి వ్యూవర్స్ మొత్తం చూపిద్దామనేసి టెంపుల్ని అయితే వీడియో తీస్తున్నాను. చూడొచ్చు ఎంత పెద్దగా ఉంది, అంత బాగా చాలా బాగా కట్టారనమాట టెంపుల్ని. అండ్ పైన పైకి కూడా మీకు వ్యూ చూపిస్తాను. పైనకి కూడా వెళ్ళొచ్చు అనమాట, స్టెప్స్ ఎక్కి బాగుంటుంది ఇట్లా. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు ఆనాటి అంటే ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసేటప్పుడు అనమాట ఇది మొత్తము. ఈ విగ్రహ ప్రతిష్టాపన రోజు అనమాట ఇవన్నీ. అది చూడొచ్చు మీరు అభిషేకాలు.
చూడండి గైస్, పైకి అయితే వచ్చాము. ఒకసారి వ్యూ పై నుంచి ఎట్లా ఉంటుందో చూడండి.
బాగుంది.
ఉమ్.
చూసారు కదా ఎంత పీస్ఫుల్ ఉందో. ఒకసారి రండి చూడండి మన హనుమాన్.
సో మొత్తం టెంపుల్ ఎలా ఉందో మీరు కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్ అయితే రాబోతున్నాయి.